హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కమెంట్ లో చెప్పండి. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను మన శృంగవరపుకోట దగ్గర ఉన్న పుణ్యగిరి టెంపుల్ కి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఆ టెంపుల్ లో ఎలాగున్న ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అక్కడ ఒక వాటర్ ఫాల్ కూడా ఉంటది, చాలా చాలా బాగుంటది. వాటర్ ఫాల్ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది గుడికి వెళ్ళే ముందు ముఖద్వారం. ఇక్కడ ఉమా కోటిలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఈ దేవాలయానికి వెళ్ళేటప్పుడు మెట్ల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఇది పుణ్యగిరి దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్ అండి. వాటర్ ఫాల్ కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం.
ఈ యొక్క వాటర్ ఫాల్ గుడి కిందన అయితే ఉంటది, ఎంట్రన్స్ లో స్టార్టింగ్ లోనే ఉంటది.
పుణ్యగిరి వాటర్ ఫాల్ అయితే ఇప్పుడు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, పుణ్యగిరి వాటర్ ఫాల్ అయితే ఇలా ఉంది చూడండి. ఇదైతే పెద్ద గుహ అండి. అండ్ ఇక్కడ నుంచి కూడా వాటర్ పడుతుంది. పైన అయితే చాలా పెద్ద బండరాయి లాగా ఉన్నాయి అన్నమాట. రాయిలు అయితే ఎలాగైతే ఉంది ఫ్రెండ్స్. పై నుంచి అయితే కింద వాటర్ పడి కింద అయితే వాటర్ ఫాల్ లాగా ఫ్లో అవుతుంది. అండ్
సో వాటర్ అయితే పైనుంచి ఈ విధంగా పడుతుంది.
ఇప్పుడైతే వాటర్ ఫాల్ నుంచి పైకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు గుడి దగ్గరకి అయితే వెళ్ళిపోతున్నాం. సో
ఉత్తరాంధ్ర పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఉమాకోటి లింగేశ్వర స్వామి ఆలయం ఒకటి. దీన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈ యొక్క ఉమాకోటి లింగేశ్వర స్వామి ఆలయం విజయనగరం జిల్లాలోని శ్రీ శృంగవరపు కోటానికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ దేవాలయానికి మహాభారత కాలానికి సంబంధం ఉందని తెలుస్తుంది. అలనాటి పాండవులు ఆవాసమే ఈ పుణ్యగిరి క్షేత్రం. మహాభారతంలో పాండవులు కౌరవులు జూదమాడి కౌరవుల చేత ఓడిపోయి పదమూడు ఏళ్లు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం ఈ ప్రాంతంలోనే చేశారని భక్తుల యొక్క నమ్మకం. ఈ పుణ్యగిరి టెంపుల్ అనేది ఇది ఒక పురాతనమైన శైవ క్షేత్రం. ఇక్కడ ఉమా కోటిలింగేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఈ ఆలయం ప్రకృతి రమణీయతకు ఆధ్యాత్మిక ప్రసిద్ధి చెందింది. సో ఫ్రెండ్స్, విరాట రాజు ఇక్కడ కొలువు ఉండేదని, ఆ కొలువులోనే పాండవులు అజ్ఞాతవాసం గడిపారని పౌరాణిక గాథల వల్ల తెలుస్తుంది. ఇక్కడ మహాశివరాత్రి రోజున జలధారల కింద స్నానాలు చేసి పరమేశ్వరుని దర్శించుకుంటారు. మహాశివరాత్రి అంగరంగ వైభవంగా ఇక్కడ జరుపుకుంటారు. ఈ పుణ్యగిరి దేవాలయం విజయనగరం జిల్లాలోని శృంగవరపు కోటకు పశ్చిమ దిశలోని ఎత్తైన కొండలో, అంటే తూర్పు కనుమల్లో ఉంది. ఈ ఆలయం చుట్టూ ప్రకృతి సౌందర్యంతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది.
కొండపైకి చేరుకున్న తర్వాత పుట్టధార వస్తుంది. ఈ దార నుంచి వచ్చే నీరు గర్భగుడిలో శివలింగాన్ని తాకుతూ వస్తుంది. ఇక్కడ తలస్నానం చేస్తే వారి యొక్క పాపాలు పోతాయని భక్తుల యొక్క గట్టి నమ్మకం. ఇక్కడ తలస్నానం చేయడం ఎంతో పవిత్రంగా భావిస్తారు.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. అండ్ ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వచ్చి ఉన్నారు. ఆ మెట్లు అయితే అదేనండి, చూస్తున్నారు కదా, ఇదైతే మెట్లు, గుడి దర్శనంకి వెళ్ళే మెట్లు అనమాట.
పర్యావరణ ప్రేమికులకు, ప్రకృతిని ఆస్వాదించే వారికి ఇది ఎంతో అనువైన ప్రదేశం. ఈ శివాలయాల్లో ప్రకృతి దృశ్యాలు, జలపాతాలు ఇక్కడ
ఎంతో అనుభూతి ఇస్తాయి. అండ్ ఈ శివాలయం చుట్టూ ప్రకృతి సౌందర్యంతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల పచ్చని ఎంతో రమణీయంగా ఉంటుంది. పచ్చని చెట్లతో కనిపిస్తుంటది. అండ్ అక్కడ చూస్తున్నారు, అక్కడ ఎస్కోట టౌన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్.
అయితే గుడి మీదకైతే వెళ్తున్నాం. ఆ ఇక్కడ కూడా మెట్లు మీదుగానే వెళ్ళాలి. చూడండి, చాలా విపరీతంగా మెట్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ చెప్పే ముఖలింగాలు ఉన్నాయి, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి చూడండి ఇక్కడ కూడా. అండ్ అక్కడైతే అటు దర్శనానికి దారి, అటు దర్శనానికి దర్శనానికి దారి అంటే అటు అండి. దర్శనానికి చూడండి ఎంత వంకర టింకరగా ఉన్నాయి. దర్శనానికి వెళ్ళడానికి చాలా కష్టపడి వెళ్ళాలి. శివయ్య పట్టుకుని ఉండే త్రిశూలం.